Telugu రాష్ట్రాల్లో మీరు ఎక్కడ చూసినా కూడా 30 నుంచి 32 క్వింటాల కంటే ఎక్కువగా దిగుబడి అందించే వరి వంగడాలైతే ఎక్కడా లేవు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతకంటే ఎక్కువ దిగుబడి కావాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియోని ఇక్కడే స్కిప్ చేసి వెళ్ళిపోండి. ఇక ఈ వీడియోలో మనం KNM Kunaram వరి పరిశోధనా కేంద్రం నుంచి రిలీజ్ అయిన అత్యుత్తమ వరి వంగడాల్లో KNM 12368 గురించి పూర్తి వివరణాత్మక విశ్లేషణ తెలుసుకుందాం. ముందుగా ఈ వరి వంగడం వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోయినా, యాజమాన్య చర్యలు సరిగ్గా తీసుకోకపోయినా పాము పొడ, మెడవిరుపు, కాటుక తెగులు వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ వీడియోని కంటిన్యూ చేయండి. ప్రజెంట్ మనం చూస్తున్న ఫీల్డ్ చాలా ఆశాజనకంగా కనిపిస్తుంది. దిగుబడి దాదాపుగా 28 నుంచి 30 క్వింటాల వరకు వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. ఈ ఫీల్డ్ మన ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం గోకినిపల్లి గ్రామంలోని ముజీబ్ అనే యువ రైతు యొక్క ఫీల్డ్. అతను చాలా వరి వంగడాలని పరిశీలించి ఆ తర్వాత ఫైనల్గా KNM 12368 అయితే సాగు చేశాడు ఈ వానాకాలం సీజన్కి. ఈ ఫీల్డ్ని నేను కూడా మొన్న విజిట్ చేయడం జరిగింది. చూస్తుంటే చాలా ఆశాజనకంగా, చాలా నమ్మకంగా అనిపిస్తుంది, మంచి దిగుబడి తీయొచ్చని. ముఖ్యంగా ఈ ఫీల్డ్ చూస్తున్నప్పుడు నాకు ఎక్కడా కూడా ఊసతెర, తెల్ల కంకి, అదేవిధంగా మనకి మెడవిరుపు కానీ కాటుక తెగులు కానీ ఇవెక్కడా కూడా కనిపించలేదు. ఎందుకంటే యూట్యూబ్లో చెప్పినట్లుగా ఈ విత్తనం వేస్తే మీరు మందులు కొట్టాల్సిన పని లేదు, పోదు, లేకపోతే కాటుక తెగులు, తెల్లకంకి రాదు అని చెప్తే గుడ్డిగా నమ్మి అలానే ఉండిపోలేదు. మనకి నాట్లు వేసిన తర్వాత పిలక కట్టే దశలో మొగి పురుగు కోసం మందు కొట్టుకున్నాడు. ఆ తర్వాత చిరుపొట్ట దశలో, అదేవిధంగా కంకి బయటకు వచ్చిన తర్వాత కూడా మనకి నాటివో, యాంపిలిగో, కోరాజిన్ ఇలా మందులైతే స్ప్రే చేసుకున్నాడు. ఇలాంటి యాజమాన్య చర్యలు తీసుకోవడం వల్ల రోగాలు వచ్చే ఆస్కారమే లేకుండా పోయింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా అనేక రోగాలు పంటని చుట్టుముడుతున్నా కానీ ఇక్కడ ఈ ఫీల్డ్లో మాత్రం ఎటువంటి రోగాలు కూడా కనిపించలేదు. చిరుపొట్ట దశలో కొద్దిగా దోమ కనిపిస్తే దోమ మందు అంటే చెస్ 120 గ్రామ్స్ ఎకరానికి స్ప్రే చేసుకున్నాడు. దాంతో ఈ తెల్లదోమ బెడద కూడా తగ్గిపోయింది. అదేవిధంగా మా ప్రాంతంలో అక్కడక్కడ ఎండు రోగం కూడా కనిపించింది, బ్యాక్టీరియా లీఫ్ బ్లైట్. దానికి కూడా ప్లాంటోమైసిన్ స్ప్రే చేసుకున్నాడు. అది కూడా మనకి ఇనిషియల్గానే తగ్గిపోయింది. ఇంకా ఫైనల్గా మ్యాటర్ ఏంటంటే, ఏ పరిశోధనా కేంద్రం నుంచి విత్తనాలు రిలీజ్ అయినా కూడా అక్కడ ఉన్న పరిశోధనా శాస్త్రవేత్తలు ఈ విత్తనం రోగాలను తట్టుకొని కొంతమేరకు దిగుబడి పెరుగుతుంది అని చెప్తారు. కానీ ఆ న్యూసు, ఆ వార్త కాస్త అటుపడి ఇటుపడి, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో వ్యూస్ కోసం రోగాల్ని బాగా తట్టుకుంటుంది, మెడవిరుపు రాదు, కాటుక తెగులు రాదు, పడిపోదు అని దాన్ని మార్చి చెప్తుంటారు. ఇదే KNM 12368 పండించిన మరో రైతుకి విపరీతమైన కాటుక తెగులు, అదేవిధంగా తెల్లకంకి కనిపించింది. దీనికి కారణం అతను టైంకి మందు స్ప్రే చేసుకోలేదు. విత్తనాలు అమ్మే ఈ వంగడాలు అమ్మే షాప్ అతను చెప్పినా, యూట్యూబ్లో ఎవరైనా ఈ విత్తనాలు బాగున్నాయని చెప్పినా వెంటనే మీరు గుడ్డిగా నమ్మి ఆ విత్తనాలు వేయమాకండి. మీ దగ్గర ప్రాంతంలో అంటే దాదాపుగా 50 నుంచి 100 కిలోమీటర్ల దూరం ఉన్నా పర్వాలేదు, ఒకసారి విజిట్ చేసి విత్తనం యొక్క గుణగణాలు, అదేవిధంగా కంకి ఎంత ఉంది, ఎంత బారుంది, రోగాలు ఏమైనా సోకాయా అని ఇటువంటి విశ్లేషణాత్మక వివరణ తెలుసుకొని మాత్రమే వరి వంగడాలని సాగు చేసుకోండి. కొత్త వంగడాలు సాగు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీ ప్రాంతంలో బాగా పండిన వరి వంగడాలు వేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. నాకు తెలిసి ఏ వరి వంగడం కూడా 30 క్వింటాల మించి అయితే దిగుబడి రాదు. ఇంకా KNM 12368 దీని గుణగణాల గురించి మాట్లాడుకుంటే ఇది ఒక్కో దుబ్బులో 25 నుంచి 30 పిలకలు గమనించడం జరిగింది. ఇంకా ఒక్కో కంకిలో మనకి 350 నుంచి 300 గింజల వరకు ఉంటున్నాయి. తల్లి కంకిలో 350, ఇంకా పిల్ల కంకుల్లో 250 నుంచి 300 గింజలు గమనించడం జరిగింది. ఇంకా ఈ వెరైటీ గొలుసు కట్టు పొడవుగా ఉండి చాలా పెద్దదిగా ఉండటం జరిగింది. బీపీటీతో పోలిస్తే ఇది సన్నగింజ వెరైటీ. అదేవిధంగా మార్కెట్లో దీన్ని కొంటున్నారు. బోనస్ కూడా ఖచ్చితంగా వస్తుంది ఈ రకం వెరైటీకి. కుకింగ్ క్వాలిటీ కూడా పర్వాలేదు, కానీ బెస్ట్ అని చెప్పలేం. ఇంకా ఎకరానికి 20 కేజీల విత్తనం అయితే సరిపోతుంది. ఏ కొత్త వంగడం గురించైనా రైతు తొందరపడి తీసుకొచ్చి వేయొద్దు. సీడుకు సంబంధించిన అసలు నిజాలు తెలుసుకొని ఈ యొక్క సీడ్ని తెచ్చుకొని వేసుకోవాలి. ఎత్తు కూడా బాగా పెరుగుతుంది. ఇది కింద పడిపోయే అవకాశం పుష్కలంగా ఉంది. యూరియా గనక ఎక్కువగా వేసుకుంటే ఖచ్చితంగా ఈ రకం కూడా కింద పడిపోతుంది, అందులో ఎటువంటి డౌటు కూడా లేదు. ఈ విత్తనాన్ని ఇదివరకే పండించిన రైతులు ఎవరైనా ఉంటే మీకు దిగుబడి ఎలా వచ్చింది, రోగాల్ని కూడా ఎలా తట్టుకుంది, మీరు ఎటువంటి మందులు స్ప్రే చేసుకున్నారు అనే విషయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా మీది ఏ ఏరియా, మీ ఏరియాలో దిగుబడి ఎలా వచ్చింది అనే విషయాలు కూడా తెలియజేస్తే కొత్తగా ఈ విత్తనాన్ని వేసుకోవాలనుకునే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుందని నా మనవి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఏమాత్రం మీకు నచ్చకపోయినా వీడియోని డిస్లైక్ చేయండి. నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.